ఇప్పుడు తాత మీ మాటల్లో చెప్పండి తాత. అన్న పెద్ద అన్న, శ్రావణ్ ఇక్కడ ఉంటే బాగుంటుందా? తర్వాత బాబు కాలేజీలో ఏదైనా జాబ్ చేసి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అక్కడ సెటిల్ అయితే బాగుంటుందా?
ఈడుంటేనే బాగుంటుందమ్మా, అక్కడ పోతే మమ్మల్ని ఎవరు చూస్తారు?
అది కదా. ఇప్పుడు చూడండి తాతగాని చెప్తున్నాడంటే ఎవరికైనా ఒక జ్వరమే రావచ్చు, ఇంకోటి ఇంకోటి ప్రాబ్లం అయినప్పుడు ఆ నేనంటే వెంటనే ఇప్పుడు బండి తోలొచ్చు, కారు తోలలేము, ఇవన్నీ చేయలేము కాబట్టి అదే బాబు అంటే ఆ నిద్రలో అయినా లేచి తాతకి ఇట్లుందంటే వెంటనే కారులో తీసుకొని పోయి చూపించుకొచ్చే బాధ్యతలు కానీ బాబుకున్నాయి. బాబు అయితే చేయగలడు అనేది కానీ మాకు నమ్మకం ఉంది. దానికోసమే అన్న మాటల్లో కానీ చెప్పినాడు. అన్న కానీ చాలా బాధపడుతూ కంట్లో నీళ్ళు వస్తున్నాయి అన్నకు కానీ మాట్లాడుతుంటే. ఆ అంటే ఎంతో నాకంటే ఎంతో ప్రేమ పెట్టుకున్నారు చూడు పిల్లోని మీద. నా బిడ్డే కాదు వీళ్ళందరి బిడ్డ కానీ బాబు, మీ అందరి బిడ్డ కానీ, మళ్ళీ మాకు కాదు అనుకుంటారు, మీ అందరి బిడ్డ కానీ శ్రావణు. గంగాధర్ అన్న మీరు చెప్పండి నా
ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉండే వాళ్ళంతా చాలా వయసు మళ్ళిన వాళ్ళు. వాళ్ళకి ఏ టైంలో ఏమి ఇదవుతుందో అని అతను ఉంటే తక్షణం తీసుకొని పోయి హాస్పిటల్కి తీసుకుపోయేదో ఏదో ఒకటి మందులు మాకులు ఇచ్చేదో అట్లా చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఉండేదే మంచిది.
బాబు గురించి కానీ తాత చెప్పినాడు కదా, ఇక్కడ ఉంటేనే మాకు మంచిది అనేసి. ఇప్పుడు సుధాకర్ అన్న చెప్తాడు.
మా సారన్న మాకు ఉంటే మాకు చాలా మేలు. ఏమున్నా నేనున్నాను, నేను చూసుకుంటాను, ఏం భయపడద్దు, సత్యంత వరకు నేను చూసుకుంటాను, ఏమొచ్చినా నేను చూసుకుంటాను చెప్పిన మాట ఇచ్చినాడు. ఆ మాట ప్రకారం మేము ఇక్కడ ఉన్నాము. సరే ఉంటే చాలా మాకు మంచిది.
తాత గాని తాత మాటల్లో తెలియచేసినాడు. తాతకు గాని అయ్యప్ప మాలేసినప్పుడు మీ అందరికీ తెలుసు, తాత కొన్ని విషయాలు బాధపడితే నేనున్నా తాత ఏడ్చొద్దు, నువ్వు సచ్చేదాకా నేను సాకుతానని తాతకు గాని చెప్పడం జరిగింది. అంటే అలాంటి బాధ ఎవరికి రాకూడదు అనేదే మన ఆలోచన. ఆ బాధ తీర్చడానికే ఇక్కడ బాబు కొడుకు అందరికి. ఏం కానప్పు తాత నువ్వు చెప్పు.
నాకు ఉంటే మా ఉంటే నేను నేను ఇక్కడ ఉండేవాడిను.
శ్రావణ్ లేకపోతే దొంగ కోళ్ళు పట్టే అసలే ఉండడంట.
శ్రావణ్ లేకపోతే ఉండేవాడిని. దొంగకోళ్ళు పట్టాలా, వారానికి ఒకటి కోసి పెట్టాల బాబుకు.
చూడండి తాత గాని ఆ
మనకేం కోళ్ళు దండిగా ఉన్నాయి.
తాత శ్రావణ్ ఇక్కడ ఉంటేనే నేను ఇక్కడ ఉంటా, లేదంటే ఉండను అనే మాట తాతగాని చెప్పేస్తున్నాడు. అంటే నాకంటే ఎక్కువ నేను కని పెంచి సాకినానేమో గాని ఆ ప్రేమ అంతా అవ్వ తాతలే ఎక్కువ తీసుకున్నారు శ్రావణ్ దగ్గర. నన్నే తక్కువ చేసుకున్నాడు కానీ బాబు వాళ్ళందరినీ ఎక్కువే చూసుకున్నాడు. అందుకని ఆ బాధలు మాటల్లోనే మీకు అర్థమైతా ఉంటుంది. మీ నువ్వు చెప్పక ఆదిలక్ష్మ.
శ్రావణ్ ఇక్కడ ఉంటేనే మేలు.
శ్రావణ్ జాబ్ వద్దా, పెండ్లాం వద్దా, అని పెళ్ళి వద్దా?
పెళ్లి చేసుకొని ఇక మెయింటైన్ చేయని.
ఆ? పెళ్లి చేసుకునే ఈడ మెయింటైన్ చేయాలా?
ఇక్కడ ఉంటే మాకు మేలు మేడం.
శ్రావణ్ ఇక్కడే ఉంటేనే మంచిది అనేది అక్క మాటల్లో. కానీ ఇక్కడ ఇంకా అమ్మ ఉంది. శ్రావణ్కి ఎంతమంది అమ్మగారు. ఆ, ఇంకా ఒక మాట మీ అందరికి తెలియదు కానీ తెలియజేస్తా. రాఖీ పండగ వస్తే నాకు వారం ముందు భయం అవుతాండి. అది ఎందుకో తెలుసా మీ అందరికి? నాకు రాఖీ కట్టేకి ఒక చెల్లెలు లేదు, అన్న లేడు, తమ్ముడు లేడు అని ఎప్పుడు ఏడ్చేవాడు. వాడు ఏడ్చి నన్ను ఏడిపిస్తాండేవాడు. ఇప్పుడు చూడండి భగవంతుడు శ్రావణికి ఎంతమంది అన్నగారు, తమ్ముళ్ళు, అమ్మగారు, నాన్నగారు, అవ్వగారు, తాతగారు కుప్పలుకున్నారనమాట ఇప్పుడు శ్రావణికి. ఆ అమ్మగారు అయితే నా అమ్మనే పక్కన వేసేసినారు, వాడికి ఎక్కువ అమ్మగారు అయిపోయినారు. ఇప్పుడు ఇక్కడ ఇంకొక అమ్మగారు వచ్చింది చూడండి. ఇప్పుడు వీళ్ళ అమ్మగారు చెప్తుంది శ్రావణ్ ఒక ఎట్లా అనేది.
శ్రావణ్ ఇక్కడ ఉండేదే మేలు. చాలా పెళ్లి చేసుకొని బిడ్డలంతా ఇక్కడే ఉంటే ప్రశాంతంగా ఉంటుంది మాకు.
వాళ్ళందరూ ముందర శ్రావణ్ పెళ్ళై పిల్లలు ఉన్నాక కానీ ఇక్కడే ఉండాలంట వాళ్ళ అమ్మ చెప్తుంది.
పిల్లలు అని ఇక్కడే ఉండాల.
ఇంకా ఇక్కడ వాళ్ళ పెద్దమ్మ ఉంది, సొంత పెద్దమ్మ. చనిపోయినప్పుడు కాట్లో పెట్టే కొడుకు ఇక్కడే ఉన్నాడు. ఆ పెద్దమ్మ కానీ తెలియజేస్తుంది, ఒకసారి విందాం. నువ్వు చెప్పుకా.
నాకేమన్నా పడిపోయినా లేచినా అంతా చూసుకునేవాడమ్మా. ఇలాంటి ఉంటా పెద్ద ఇట్లంతా బాగా చూసుకుంటాడు. అందుకోసమని.
అవ్వాళ్ళు ఏమన్నా పడిపోయినప్పుడు ఇక్కడే చూసుకునేకి ఉండాల్సిందే కాబట్టి ఓకే అని అవ్వాలి కానీ అంటున్నారు. ఆ కిష్టమ్మక్క, శ్రావణ్ ఉండేనా చదువుకు పంపిద్దామా?
ఉండాలమ్మా. నేను మొన్న బాత్రూంతో పడిపోయింటే నాకు నా జనాలు ఎవరు దిక్కు లేకపోయారు. ఆవిడ వచ్చి బిడ్డ కార్లో తీసుకొని పోయి హాస్పిటల్లో చూపించుకొని వచ్చా. అట్లాంటి బిడ్డ వద్దంటారేమ్మా.
అందరికీ ఉండాలనే ఉంది అవ్వాలకు. అంగ అవ్వకు ఒక అవ్వకి వినపడదు. నరసింహన్న నువ్వు చెప్పు, శ్రావణికి జాబుకు పంపిద్దామా?
ఏం తాగొద్దు ఏముంటే సైకిల్ చూసుకుంటాడు ఇట్లా బాగా చూసుకుని తిండి ఇక్కడే ఉంటే మాకు అందరికీ బాగా సౌకర్యంగా చూసుకుంటారు. పని లేదు
ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉండాలా?
బాగుంటుంది.
రంగప్ప తాత, శ్రావణి కాలేజీ జాబ్ పంపిద్దామా, డ్యూటీ చేయనే?
ఏముంది మేడం, నాకు ఇంకా ఇక్కడ అనుకూలంగా బాగా వచ్చినప్పటి నుంచి నాకు ఆనందంగా బాగా
నువ్వు కాదు.
తాతకి వినపడదు.
అనుకూలంగా బాగుంది.
భైరప్ప తాత
ఎక్కడ పోయి ఎక్కడ ఎక్కడ అనుకూలంగా
ఎలా బాగుంది ఇప్పుడు.
కాదా, శ్రావణి జాబుకు పంపిద్దామా, ఇక్కడే ఉండినా? ఆ? ఇక్కడే ఉండాలంట, ఇక్కడే ఉండాలంట. వెంకటమ్మవా
ఇక్కడే ఉండాలి.
నాకంతా తల్లి ఇక్కడే ఉంటే మంచిది.
ఎక్కడ
ఇక్కడే ఉంటే మంచిది అందరికీ. నీకు వెంకటలక్ష్మవ్వా?
అందరికీ ఇక్కడే ఉంటే మంచిదమ్మా.
అందరికీ
బాగా
అందరికీ అంతేనా? నరసమ్మ, శ్రావణ్ అంటే డ్యూటీకి పంపిద్దామా? ఎలా నువ్వు నిద్రపోయినప్పుడల్లా లేపుతాడల్లా, నువ్వు నిద్రపోయినప్పుడల్లా లేపుతాడాలి నిన్ను.
పంపిస్తావు.
అవానే నరసమ్మవా అనొద్దు అందుకు కదా. నువ్వు చెన్నమ్మవా, బాబుని డ్యూటీకి పంపిద్దామా?
వద్దమ్మా, ఇక్కడే ఉంటేనే మాకు బాగు.
ఇక్కడ ఉంటేనే మేలు. సూర్య అన్న, సూర్య అన్న ఇట్టిట్లు అంటున్నాడు ఒకటి సరే.
ఏం
సూర్య అన్న మాటలు లేవు, ఇట్టిట్లే అన్నాడు, సైక్ చేస్తాడు మా ఆయన.
ఇక్కడే ఉంటే చాలా మేలు.
అన్నిటికీ ఉపయోగము.
ఇది మన అవ్వ తాతలు చెప్పడము. మన పిల్లలు అయితే లేరు, ఇంకా పిల్లలైతే వాళ్ళ అన్న అంటే చాలా ఇష్టము. ఇంకా వాళ్ళైతే ఇంకా అసలే ఒప్పుకోరు. ఇవి వాళ్ళందరికంటే అవ్వ తాతలు కానీ ఒప్పుకోవడం లేదు. జాబ్ చేస్తూ సేవ చేస్తూ ఉండొచ్చని మీరందరూ కానీ అన్నారు. ఆ జాబ్ చేస్తూ ఇక్కడ సేవ చేయాలంటే కాదు. ఇప్పుడు జాబ్ అయితే బెంగళూరు, హైదరాబాదు, ఇంకో ఇంకో సిటీలో చేయాల. తర్వాత అక్కడి నుండి ఇక్కడికి రావాలన్నా కానీ టైం అంతా అవుతుంది. అక్కడి నుండి ఇక్కడ వచ్చి సేవ చేయాలంటే కాదు కాబట్టి ఆ వద్దనుకున్నాము. ఆ నాకు తెలిసి మనిషి పుట్టడమే కాదు, ఏం మనం పుట్టనికా ఏం చేసినామనేదే గొప్ప. మన కోసం మనం బతకాల్సిన పనిలే, నలుగురి కోసం మనం బతకాలనుకున్నాము. నలుగురికి సేవ చేస్తూ నలుగురు ఆనందాన్ని మనం పంచుకుంటే మనకు అదే గొప్ప అనుకున్నా నేనైతే. వీళ్ళందరూ ఏమనుకున్నారేమో తెలియదు కానీ నాకు తెలిసిందైతే ఫస్ట్ నుండి నేను అదే, నా చేతనైన సాయం నలుగురికి చేయడము, నలుగురు నగించడము, నేను నవ్వుతూ ఉండడమే ఉంది ఫస్ట్ నుండి. ఇప్పుడు కానీ నాకు అదే ఉంది. నేను కానీ నా బిడ్డకు అదే నేర్పించాలనుకున్నా. అదే చాలు మనకు. ఏమి ఎత్తిన ఎత్తుకొని పోయేటప్పుడు దన్నము కట్టుకునే బట్టలు ఉంటే చాలు ఎవరికైనా, ఇంక అంతకంటే ఏం అవసరం లేదు. సంపాదించవచ్చు కానీ మనకు సంపాదనలు అవసరం లే. మనమంతా ఏ రోజు పస్తు లేకుండా, నేను ఆ భగవంతుని ఒకటే ఏడుకుంటా ఎప్పుడు ఫస్ట్ నుండి, మనం ఎవ్వరూ పస్తు లేకుండా మీ కడుపులు కాల్చకుండా ఆ పూట కన్నం ఉంటే చాలు అనేది నేను ఆ రోజు నుండి అడుగుతున్నా దేవుణ్ణి. ఈ రోజు వరకు భగవంతుడు నాకు అట్లే కాపాడినాడు. ఇలాగే కాపాడి ఇంకా వంద మందికి కానీ మనం సేవ చేస్తే మనకు అదే గొప్పతనము, అదే చాలు అనుకుందాము. ఇది బాబు పరిస్థితి. మీరు ఇప్పుడు మన వీడియోలు చూస్తూ చాలా మంది చాలా సంతోషపడుతూ చాలా సంతోషపడుతున్నారు. శ్రావణ్ అయితే చాలా చాలా చెప్పుకుండేకే నాకు సంతోషం చాలలేదనమాట. అమ్మ మీ బాబున చాలా బాగా చేస్తున్నాడమ్మా, బంగారు బిడ్డ పుట్టినాడమ్మా, మీకు బంగారు లాంటి కొడుకు అమ్మా, మాకు అట్లా కొడుకు లేడు, ఇట్లాంటివన్నీ చాలా మంది ఫోన్లు చేసి నాతో మాట్లాడినప్పుడు నాకు ఆనందం ఎంత అనిపిస్తుందో తెలుసా, చాలా అనిపిస్తుంది. మీ అందరూ ఆ వీడియోలు చూసేదే మాకు చాలా గొప్పతనము. మీరు వీడియోలు చూసేదే బాబుకి జాబు, మీకు మీ అందరి బిడ్డ కాబట్టి మీరు ఇంకా బాబును మంచి ఆశీర్వాదాలు ఇస్తూ బాబును ఒక మంచి స్థాయికి తీసుకుంటారనేసి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.